నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? దేవుని కృపలో వర్ధిల్లుతూ, ఆయన మార్గంలో నడుస్తూ, ప్రభువును సంతోషపరుస్తూ. చూడండి, ప్రభువుని ఎప్పుడు సంతోషపరిచినప్పుడు ప్రభు నీ యందు ఆనందించే దేవుడు, నీ విషయంలో అద్భుతం చేసే దేవుడు. శ్రమ కానీ, దుఃఖం కానీ, వేదన కానీ నీకు ఏది అంటకుండా నిన్ను చక్కగా కాపాడే దేవుడు ఆయన ఒక్కడేనండి. నువ్వు ఆయన్ను సంతోషపరిస్తే ఆయన నీతో ఉండే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, నిన్ను తన మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో తన కృపచేత నడిపించే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14వ వచనం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. ఉన్నత స్థలముల మీద ఎక్కించే దేవుడు. ఎప్పుడైతే దేవుని యందు ఆనందించి ఆరాధిస్తావో, ఆనందించి ప్రార్థిస్తావో, ఆనందించి ఆయనతో గడుపుతావో, దేవుడు నిన్ను అద్భుతమైన ఆశీర్వాదంతో తన కృపతో నడిపించే దేవుడు. మనం అనుకుంటాం చాలా విషయాల్లో, నేనేంటి ఇంకా ఇలాగే ఉన్నాను, నేనేంటి ఇంకా ఈ స్టేజ్లో ఉన్నాను, ప్రభు నన్ను దీవించవచ్చు కదా అన్నప్పుడు మనం అనుకోవాలి, ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వరకు నువ్వు వేచి ఉండగలిగితే, ఓర్పు కలిగి ఉండగలిగితే తప్పకుండా నీ దుఃఖదినములన్నీ సమాప్తం అయిపోతాయి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ప్రభువే నిన్ను ఎక్కిస్తాడు, ప్రభువే నిన్ను ఆశీర్వదిస్తాడు, ప్రభువే ఒక మంచి జాబ్లో నిన్ను స్థిరపరుస్తాడు. ఎలా ఉండాలంటే ఓర్పు కలిగి. మన జీవితంలో మనకు కావాల్సింది ఏంటంటే ఓర్పు. మన స్థితి మార్చబడాలంటే ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన దగ్గర వేచి ఉండి కనిపెట్టుకొని ఉండాలి. ఈరోజు నీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఎన్నో బాధలు ఉండొచ్చు, ఎన్నో వేదనలు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. కానీ నువ్వు దేవుని కోసం దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకున్నప్పుడు అవన్నీ కనిపించినంత దూరానికి విసిరి పారేస్తాడు దేవుడు. నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితి, ఒక గొప్ప ఆశీర్వాదం ప్రభు నీకు ఇస్తాడు. చూడండి, నెహెమ్యా చిన్న పానదాయకుడు, కానీ అనుకోకుండా ఆయన ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన సఫలపరిచి ఆయనకి ఇచ్చిన గొప్పది ఏంటంటే గొప్ప గవర్నర్ జాబ్ ఇచ్చేస్తాడు దేవుడు. చూడండి, పానదాయకుడిని గవర్నర్, ఎంత ఉన్నతమైన స్థితి చూడండి. దేవుడు ఊహించని విధమైన ఆశీర్వాదం చేత నిన్ను నింపబోతున్నాడు. ఎందుకంటే మనం అనుకున్నది ఒకటైతే ఆయన ఆలోచనలు గొప్పగా నీ మీద ఉంటాయి. మనం అడిగేది ఒకటైతే ఆయన ఇచ్చేది కొండంత ఆశీర్వాదంతో ఉంటుంది. అంత గొప్పది ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్మి ప్రార్థించు, దేవుడు అద్భుతమైన కార్యములు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం.
ఉదయకాలం ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు ఉన్నతమైన స్థలంలో మీదకి ఎక్కించే దేవుడు, గొప్పగా దీవించే దేవుడు నాయన. ప్రతి బిడ్డను తండ్రి ఆశీర్వదించు, గొప్ప స్థలంలో నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపు ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. నైనా గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం దయచేయండి. ప్రతి బిడ్డలు నీ త్రోవలో చక్కగా నడిపించు. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. రోగంలో ఉన్న వారికి అందరికీ స్వస్థ కలిగించు. ప్రభువా, అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ కాపాడి భద్రపరచు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గములను సరళం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.